తెలంగాణలో రాష్ట్ర ప్రభుత్వం ఏర్పడి 15 నెలలు అవుతుంది. ఇక కాంగ్రెస్పై మరి బీఆర్ఎస్ ఇప్పటికి ఇంకా విమర్శలు చేస్తుంది. 10 ఏళ్ళుగా మరి అధికారంలో ఉన్న ఏవైతే మా ప్రభుత్వం ఇచ్చిన సంక్షేమ పథకాలు ఇప్పటికీ కాంగ్రెస్ అమలు చేయలేకపోతుంది. అట్ the same time 100 రోజుల్లో 6 గ్యారెంటీలు అమలు చేస్తామన్నారు. ఇప్పటికీ వరకు వారిని పూర్తిగా అమలు చేయట్లేదని చెప్పి కూడా ఈరోజు మరి ఏదైతే గవర్నర్ ప్రసంగంపై కూడా కేటీఆర్ అభ్యంతరం వ్యక్తం చేస్తూ గవర్నర్ చేత అబద్ధాలు మాట్లాడించారు, గవర్నరు పదవిని కూడా తక్కువ చేసి చూపించారని చెప్పి కూడా మరి విమర్శలు చేస్తున్న నేపథ్యంలో ఇప్పుడు ఇదే అంశంపై మనతో మాట్లాడేందుకు ఎమ్మెల్సీ balmoor venkat ఉన్నారు. ఆయన గతంలో ఎన్ఎస్యూ అధ్యక్షులుగా మరి ఆ రాష్ట్రంలో కాంగ్రెస్ అధికారంలోకి రావడానికి మరి ఆయన శాయశక్తులుగా కూడా కృషి చేశారు. ఆయనతో మాట్లాడదాం. ప్రస్తుతం కాంగ్రెస్ ప్రభుత్వం నిజంగానే 6 గ్యారెంటీల విషయంలో మరి ప్రతిపక్షాల విమర్శలు ఎలా ఎదుర్కొంటుంది చెప్పండి వెంకట్ గారు. వాస్తవానికి 15 నెలలు అవుతుంది కాంగ్రెస్ అధికారంలోకి వచ్చి, కానీ ఇంతవరకు మీరు 6 గ్యారెంటీలు అమలు చేయట్లేదు, అన్నీ కూడా పాక్షికంగానే అమలు చేస్తున్నారు, సంపూర్ణంగా అమలు చేయట్లేదు అని చెప్పి కూడా మరి బీఆర్ఎస్ పార్టీ కావచ్చు, బీజేపీ కూడా ఆరోపిస్తుంది. ఏం చెప్తారు?
ఇప్పుడు మేము ఇచ్చిన గ్యారంటీలో ఒకటొకటిగా ప్రతి ఒక్కదాన్ని కూడా అమలు చేసుకుంటూ వస్తూ, సరే రాజకీయ విమర్శలు అనేటివి వారు చేయడము, ఒక గ్యారంటీ ఇంప్లిమెంట్ చేసినప్పుడు ప్రతిపక్ష పార్టీగా వారు చేయొచ్చు. కాకపోతే ఏవైతే గ్యారంటీలు ప్రజల సంక్షేమం కోసము రాష్ట్ర ఇబ్బందులు అన్నింటినీ దృష్టిలో పెట్టుకొని అప్పుల రాష్ట్రంగా తెలంగాణని వారు చేసినప్పటికి కూడా కేంద్రంలో అధికారంలో ఉన్న కేంద్ర ప్రభుత్వం సహకరించినప్పటికీ ఏదైతే తెలంగాణ ఏ కలతోటి కాంక్షతోటి ప్రతి తల్లి కలగన్నదో ఆ కల నెరవేరాలని చెప్పి సోనియమ్మ తెలంగాణ రాష్ట్రం ఇచ్చిందో ఆ ప్రతి కళని దృష్టి పెట్టుకునే మేము గ్యారంటీస్ ఇచ్చినాం. ఇచ్చినాక ప్రభుత్వం ఏర్పడినాక మహిళలకు ఉచిత బస్ రవాణా ఫెసిలిటీ కానివ్వండి, దానితో పాటు ఏదైతే సంబంధించి ఫ్రీ కరెంట్ 200 యూనిట్ల వరకు ఉచిత కరెంట్ కానివ్వండి, 500 రూపాయల గ్యాస్ సిలిండర్ కానివ్వండి, 5 లక్షలున్న ఆరోగ్యశ్రీని 10 లక్షలు పెంచడం కానివ్వండి, దానితో పాటు ఏదైతే 57,000 పైచీలకు ఉద్యోగ నియామక పత్రాలు ఇవ్వడం కానివ్వండి, ఏదైతే విద్యా వ్యవస్థని మెరుగుపరచడానికి టీచర్ల ట్రాన్స్ఫర్లు కానీ, ప్రమోషన్లు కానీ, 11,000 డిఎస్సీలు కానీ, దానితో పాటు ఏదైతే డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఇస్తామని చెప్పి నియోజకవర్గ వారీగా 3,500 ఇల్లు ఇస్తామని చెప్పి గతంలో కట్టిన డబుల్ బెడ్రూమ్ ఇల్లు ప్రాపర్గా కట్టకపోతే మరమ్మతు పనులకి ఫండ్స్ రిలీజ్ చేసి కంప్లీట్ చేసి ఆ ఇళ్ళని కేటాయించడము, ప్రతి నియోజకవర్గంలో లబ్ధిదారుల లిస్ట్ అనౌన్స్ చేసి డబుల్ బెడ్రూమ్ ఇల్లు కూడా ప్రారంభించడం జరిగింది. ఏదైతే 10 ఏళ్ళుగా అయ్యని రేషన్ కార్డులు కూడా దాన్ని ఒకటికి 10 సార్లు వెరిఫై చేసుకొని ప్రతి ఒక్కరికి ఇవ్వాలని చెప్పని గ్రామ సభలు నిర్వహించి ప్రజల అభిప్రాయాన్ని తీసుకొని రేషన్ కార్డులు ఏదైతే ఏర్పాట్లు కూడా కంప్లీట్గా పూర్తి చేసి అది త్వరలో రేషన్ కార్డులు కూడా ఇవ్వబోతున్నాము. అంటే ఒక్కొక్కటిగా ప్రతి ఒక్క గ్యారంటీని, ప్రతి ఒక్క సంక్షేమ పథకాన్ని మహిళలకి, విద్యార్థులకి, యువకులకి, తెలంగాణలో ఉన్న అన్ని వర్గాలకి ఏదైతే నిజంగా బాగు చేయాలనే ఉద్దేశంతో ఎన్ని కష్టాలు ఉన్నా కూడా అవన్నిటినీ కూడా అధిగమిస్తూ ఒక చిత్తశుద్ధితోటి ఈరోజు ప్రభుత్వం ప్రతి గ్యారంటీ సంక్షేమ పథకాలను ఇంప్లిమెంట్ చేస్తుంటే దాన్ని తప్పుదో పట్టించి దాన్ని రాజకీయ కుట్ర పని దానిపైన దాన్ని తప్పుడుగా చిత్రీకరించి 10 ఏళ్ల వారి పరిపాలనలో ఎన్ని కొత్త బస్సులు తీసుకొని వచ్చారనే ఒక విషయం పైన వాళ్ళు చెప్పరు. ఎన్ని కొత్త బస్సులు వాళ్ళు అప్పుడు చేసిరని చెప్పరు. ఈరోజు అన్నిటిపైన చాలా చిత్తశుద్ధితోటి, చాలా స్పష్టతతోటి మేము కొత్త బస్సులు తీసుకొచ్చి అన్నిటినీ సక్రమంగా సరిదిద్దుతుంటే 10 ఏళ్లుగా వాళ్ళు పట్టించుకోకుంటే తెలంగాణ రాష్ట్ర పరిస్థితి ఈ రకంగా ఉంది. ఈరోజు అవన్నిటినీ కూడా అధిగమించి చాలా చిత్తశుద్ధితోటి మా ముఖ్యమంత్రి గారు, మంత్రులు, అధికారులు అందరూ పనిచేస్తుంటే దీనిపైన విమర్శ చేసేది ఎవరండి? ప్రధాన ప్రతిపక్ష పార్టీ నాయకునిగా ప్రజలకి అందుబాటులో లేకుండా ఒక ఫార్మ్ హౌస్కి పరిమితమై కేవలం వాళ్ళ ఎమ్మెల్యేలని, అందులో కొంతమందిని వాళ్ళ కుటుంబ సభ్యుల్ని కలిసిన వ్యక్తి ఈరోజు సమస్యల పైన మాట్లాడతాడనంటే ఆయనకి ఏమి అవగాహన ఉంటుంది? ఆయన కనీసం ఆలోచన ఆయన సామాన్య ప్రజల మధ్యలో లేడు. ఈరోజు ప్రజల మధ్యలో ప్రజాప్రభుత్వంలో నాయకులుగా మా ప్రభుత్వంలో ఉన్న మంత్రులు, మా ముఖ్యమంత్రి గారు మేమున్నాము. ప్రతిపక్ష పార్టీ నాయకునిగా కూడా ఆయన ఫార్మ్ హౌస్కే పరిమితమై ఫార్మ్ హౌస్లో ఉన్నాడు. ఈరోజు కనీసం 80,000 పుస్తకాలు చదివినా అని చెప్తుండు. అపారమైన మేధావిని, అపారమైన జ్ఞానం ఉంది నాకు తెలంగాణలో అని చెప్తుండు. మీకున్న ఏదైతే మేధస్సు, మీకున్న జ్ఞానాన్ని తీసుకొచ్చి తెలంగాణ రాష్ట్ర అభివృద్ధి కోసం కృషి చేద్దాం రండి. ఆ రకమైన ఆలోచన లేదు. ఎప్పటికి కూడా మేమే అధికారంలో ఉండాలి, నా కొడుకు ఉండాలి, మా అల్లుడు ఉండాలి, మా బిడ్డ ఉండాలన్న ఆలోచన తప్ప ఈరోజు గవర్నర్ గారి ప్రసంగంలో కూడా కనీసం నేను కొత్తగా మొట్టమొదటిసారి నేను ఎమ్మెల్సీ అయినా ఏదైతే మనం గవర్నర్స్ అడ్రస్ వింటున్నప్పుడు గవర్నర్ గారి చైర్కి దానికి రెస్పెక్ట్ ఇవ్వాల్సిన బాధ్యత మన పైన ఉంటుంది. గవర్నర్ గారు ఒక విషయాన్ని ప్రసంగిస్తున్నప్పుడు, ఒక విషయాన్ని మాట్లాడుతున్నప్పుడు తర్వాత దానిపైన డిస్కషన్ పెట్టాలి. కానీ ఆ కుటుంబ సమేతంగా కొడుకు ధర కొంతమంది ఎమ్మెల్యేలు, బిడ్డ ధర కొంతమంది ఎమ్మెల్యేలు, అల్లుని ధర కొంతమంది ఎమ్మెల్యేలు అందరు కలిసి మీరు ప్రోత్సహించని చెప్పి కేసీఆర్ ధర మార్కులు కొట్టేనికి ఎవరు ప్రధాన ప్రతిపక్ష పార్టీ నాయకుడు అవుతాడు, ఎవరు పార్టీ ప్రెసిడెంట్ అవుతాడు అని చెప్పి ఆడ మార్కులు కొట్టేనికి మీరు ప్రయత్నిస్తారా? ప్రజలు మిమ్మల్ని ఎన్నుకున్న శాసనసభ్యులు ప్రజల సమస్యలపైన ఎవిడెన్స్ తోటి బయటకు వచ్చి అసెంబ్లీలో మాట్లాడతారా? ఆ కనీసం జ్ఞానం లేకుంటే ఈరోజు అజ్ఞానులు లెక్క, దద్దమ్మలు లెక్క ప్రవర్తిస్తారు.
అంటే వెంకట్ గారు, ఇప్పుడు దేశంలో ఏ రాష్ట్రంలో కూడా అమలు చేయలేని రైతు రుణమాఫీ ఏకకాలంలో 2 లక్షలు చేసే కార్యక్రమాన్ని మీరు శ్రీకారం చుట్టారు. అయితే దీంట్లో 100% ఇది పూర్తి కాలేదు. 100% ఇది పూర్తయిందని మీరు ప్రూవ్ చేయండి, మేము రాజీనామా చేస్తాం.
ఒక విషయం, ఇప్పుడు రైతులకి సంబంధించి 21,000 కోట్లు రిలీజ్ చేసిన మాట వాస్తవము మొదటి సంవత్సరంలో.
హరీష్ రావు లాంటి నేతలు.
మీరు అన్నట్టు ఎక్కడన్నా కాకపోతే మీ మీ నియోజకవర్గాలకు సంబంధించి వీళ్ళకి కాలేదు, ఇంతమందికి కాలేదు అని డేటా తీసుకొచ్చి అసెంబ్లీలో ఇస్తే సంబంధించిన మంత్రి గారు తుమ్మల నాగేశ్వరరావు గారు అంశం పెరిగింది, టెక్నికల్ ఇష్యూస్, అధికారులు అందరూ కూడా ఆన్సర్ చేస్తారు. ఏదన్నా ఇప్పుడు దళిత బంధు బీఆర్ఎస్ పార్టీ తీసుకొని వచ్చింది, 17 లక్షల మంది దళితులకి దళిత బంధు ఇస్తామని చెప్పి చెప్పారు. 35,000 మందికి ఇచ్చారు. అందులో 30,000 మంది ఉత్త హుజురాబాద్ నియోజకవర్గానికి ఇచ్చారు. తగిమ 5,000 మందికి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఇచ్చారు. దాని తర్వాత 2 సంవత్సరాలు దాన్ని ఊసేయలేదు. అటువంటి సంక్షేమ పథకాలు మేము తీసుకొని వస్తలేము, అటువంటి గ్యారంటీలు మావి కాదు. 100% ప్రతి ఒక్క ఏదైతే ఎలిజిబుల్ ఉన్న ప్రతి వ్యక్తికి కూడా మా గ్యారంటీ అందుబాటులో ఉండాలి, అందుబాటులోకి తీసుకురావాలని ఒక ప్రయత్నం మేము చేస్తున్నాము. మీరు ప్రతిపక్ష నాయకులుగా ఎవిడెన్స్ బయటకు తీసుకొని రండి, తీసుకొని వచ్చి మాట్లాడండి. ఎవిడెన్స్ లేకుండా నోటికి ఏది పడుతుంది మాట్లాడి రాజకీయ విమర్శలు చేయాలంటే?
అంటే వెంకట్ గారు మీరు దేశంలో మరి ఏ రాష్ట్రం చేయని సంక్షేమ పథకాలు తెలంగాణ అమలు చేస్తున్నారు. రైతు భరోసా విషయంలో కూడా ఇప్పుడు 15 నెలలుగా కూడా మీరు రైతు భరోసా ఇవ్వట్లేదు. దీంతో రైతులకు పంట సాయం అందట్లేదు, రైతులు నష్టపోతున్నారు. సో కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిన ఎన్నికల హామీలను అమలు చేయట్లేదు అని చెప్తున్నారు. ఏం చెప్తారు?
మేము ఇచ్చిన ప్రతి గ్యారంటీ కూడా ఆర్థిక రైతు భరోసా దానిపైన కూడా ఒక స్కీమ్ ఇంప్లిమెంట్ చేసినప్పుడు మొదట రైతు బంధు వాళ్ళు ఇచ్చినప్పుడు కూడా ఇంప్లిమెంట్ చేసిన ఫస్ట్ 2 years stream line కానికే సమయం పట్టింది.
రైతు భరోసా విషయంలో, అవును.
ఆ రోజు కూడా ఇదే రకమైన ఆరోపణలు వచ్చినాయి, దీనికి ఇస్తున్నారు, వాళ్ళకి ఇస్తున్నారు, రప్పకి ఇస్తున్నారు, దీనికి ఇస్తున్నారు, దానికి ఇస్తున్నారు అని. ఏ స్కీమ్ నన్ను తీసుకొచ్చినప్పుడు స్ట్రీమ్ లైన్ చేయడానికి కొద్దిగా సమయం పడుతుంది. అండ్ చాలా స్పష్టంగా దానికి మార్చ్ 31 వరకు మొదట 1 ఎకరంకి, తర్వాత 2 ఎకరాలు, తర్వాత 3 ఎకరాలని స్పష్టత కూడా ఇవ్వడం జరిగింది.
అంటే వెంకట్ గారు ఇప్పుడు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు మీరు రాష్ట్ర ప్రభుత్వం 7 లక్షల కోట్లు అప్పులు చేసిందని చెప్పి విమర్శలు చేశారు. ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు కూడా ముఖ్యమంత్రి అయిన తర్వాత ఇక్కడ ఖాళీ ఖజానా ఉంది అని చెప్పి చెప్పడం కావచ్చు. సో ప్రజలకు మీరు చెప్పొచ్చు కదా, ఇక్కడ సంక్షేమ పథకాలకు డబ్బులు లేవని చెప్పొచ్చు.
అంటే రాష్ట్ర ప్రజలకి మేము ఇచ్చిన సంక్షేమాల పైన మేము 100% స్టిక్ ఆన్ అయి ఉన్నాము.
ఎందుకని మీరు
బీఆర్ఎస్ పార్టీ కేసీఆర్ గారు లెక్క ఒక హామీ వారు ఇచ్చారు, దానికి రూపాయి ఖర్చు కాదు. ఏది? దళితుని ముఖ్యమంత్రి చేస్తా అని చెప్పారు, దానికి రూపాయి ఖర్చు లేదు, ఏమీ లేదు, వాళ్ళ చేతులున్న పని. దాన్ని కూడా వాళ్ళు చేయలేదు, ఎందుకంటే వాళ్ళకి చేసే చిత్తశుద్ధి లేకుంటే. మాకు ఈరోజు 100% చిత్తశుద్ధి ఉంది. మేము వాస్తవాలు ప్రజలకి చెప్తూనే ఒక్కొక్కటిగా మేము ఇంప్లిమెంట్ చేసుకుంటూ వస్తున్నాము. అండ్ 100% మేము ఇచ్చిన ప్రతి గ్యారంటీని కూడా అమలు చేసే రాబోయే నెక్స్ట్ ఎలక్షన్స్లో అదే రిఫరెండం తోటి మేము ప్రజల్లోకి వెళ్తాము. మాకు ఆ చిత్తశుద్ధి ఉంది. కానీ ఇది విమర్శించేది ఎవరు? 10 ఏళ్ళ అధికారంలో ఉన్నాడు, మేము 15 నెలల అధికారంలో ఉంటే తట్టుకోలేకపోతుండు. 11 ఏళ్ళుగా అధికారంలో ఉన్న కేంద్ర ప్రభుత్వం ఏదైతే భారతీయ జనతా పార్టీ, బీజేపీ పార్టీ 11 హామీలు ఉన్నాయి మనకు విభజన హామీలో, ఒక్క హామీని అమలు చేయలేకపోయారు, తెలంగాణకి నిధులు తీసుకురాలేకపోయారు, ఇద్దరు కేంద్ర మంత్రులు లేకున్నారు. వీళ్ళు దద్దమ్మ లెక్క వ్యవహరించి, వాళ్ళు దద్దమ్మ లెక్క వ్యవహరించి తెలంగాణ రాష్ట్ర అభివృద్ధి కోసం మేము తాపత్రయపడుతూ, తపన పడుతూ, కష్టపడుతుంటే మమ్మల్ని విమర్శిస్తే తెలంగాణ ప్రజలు వాళ్ళకి బుద్ధి చెప్తారనే భయంతో ఈరోజు వాళ్ళు కనీసం మన బీఆర్ఎస్ పార్టీ పోటీ కూడా చేయలే,
ఎమ్మెల్సీ ఎన్నికల్లో.
వాళ్ళు పోటీకి కూడా దూరం ఉన్నారు. పోటీకి దూరం ఉండి బీజేపీ పార్టీ, బీఆర్ఎస్ పార్టీ ములాఖత్ అయ్యి ఆడ ఏదైతే సంబంధించి కాంగ్రెస్ పార్టీని ఓడించే ప్రయత్నం చేసి ఓడించారు అక్కడ.
ఓకే, కాంగ్రెస్ పార్టీకి సంబంధించి సీఎం రేవంత్ రెడ్డి కూడా మాట్లాడుతూ ప్రతిసారి రెండు రకాలుగా మాట్లాడుతున్నట్టు ప్రజలకు మెసేజ్ పోతుంది. ఒకవైపు ఏమో తెలంగాణ ప్రపంచంతోనే పోటీ అంటున్నారు, మరొక వైపు ఏమో మరి ఇక సంక్షేమ పథకాలు అమలు చేస్తామంటున్నారు, ఇంకొక వైపు ఎవ్రీ నెల 7-8 వేల కోట్ల డెఫిసిట్ ఉంది. సో ఈ ఆర్థిక లోటును భర్తీ చేయడానికి ఇట్లా
ఆర్థిక లోటుని భర్తీ చేయాలంటే సంక్షేమంతో ఇన్వెస్ట్మెంట్స్ తీసుకొచ్చేది ఉంటుంది. తెలంగాణని ఇంకా అతి వేగంగా డెవలప్ చేయాల్సిన అవసరం ఉంటుంది. మన రెవెన్యూని మనం పెంచుకోవాల్సిన అవసరం ఉంటుంది. ఆ దిశగా సంబంధించి సుదీర్ఘ రాజకీయ అనుభవం ఉన్న మేధావులు మా మంత్రివర్గంలో ఉన్నారు. శ్రీధర్ బాబు గారు కానీ, దామోదర రాజనరసింహ గారు కానీ, ఆర్థిక పరంగా సంపూర్ణ ఏదైతే అవగాహన భట్టి విక్రమార్క ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క గారు కానీ, పొన్నం గారు కానీ, తుమ్మల గారు కానీ, వీళ్ళందరి యొక్క మేధస్సును ఉపయోగించి 100% అన్నింటినీ కూడా అధిగమించి తెలంగాణని సంక్షేమం వైపు ఒక దిక్కు మేము ఇచ్చిన గ్యారంటీస్ని ఇంప్లిమెంట్ చేస్తూ అభివృద్ధి పదంలో రైజింగ్ తెలంగాణ, రైజింగ్ హైదరాబాద్ అని అందరూ కూడా గర్వంగా తెలంగాణ మన రాష్ట్రం, మన రాష్ట్రము ఏదైతే ఇతర దేశాలతో ఉన్న ఇతర దేశాలతోటి మనం కంపీట్ చేస్తున్నామని చెప్పుకునే విధంగా ఇక్కడ అభివృద్ధిని చేసి చూపిస్తాం.
దావోస్లో మీరు మొదటి దఫా వెళ్ళినప్పుడు 40,000 కోట్లు వచ్చినాయని, మొన్న పోయినప్పుడు 1,82,000 కోట్ల పెట్టుబడులు వస్తున్నాయని చెప్పారు. ఈరోజు కేటీఆర్ మాట్లాడుతూ 40,000 కోట్లు కాదు కదా, 40 పైసలు కూడా రాలేదని చెప్తున్నా. ఏం చెప్తారు?
అంటే రాలేదు అంటే ఎవరితో ఎంఓయూస్ చేసుకోరు, అన్నీ కూడా అధికారికంగా బయటకు వచ్చినాయి, అన్ని క్లియర్గా ఎవిడెన్స్ తోటి ఉన్నాయి, స్టార్ట్ అయిన వర్క్స్ కూడా ఉన్నాయి, అన్ని క్లియర్గా కనబడ్డాక ఏదో వేగ్గా ఒక పైసా రాలే, ఒక పైసా రాలేదని చెప్పి ఆయన మాట్లాడితే, మరి 10 ఏళ్ళుగా ఆయన అంత పెద్ద మేధావి అని చెప్పి మాట్లాడిండు కదా, మరి ఇదే సంబంధించి దావోస్ ప్లాట్ఫామ్లో వాళ్ళు వెళ్ళినప్పుడు ఎందుకు తీసుకురాలేకపోయారు, ఎందుకు ఆ రోజు ఎంఓయూస్ కాలేకపోయినాయి? అవి అవగాహన లేకుంటే ఏంటంటే తాను చేయలేని ఇతరులు చేస్తున్నప్పుడు దాన్ని తట్టుకోలేక జీర్ణించుకోలేక ఇటువంటి మాటలన్నీ కేటీఆర్ గారు మాట్లాడుతారు.
ఓకే, తెలంగాణలో మీరు 10 ఏళ్ల తర్వాత అధికారంలోకి వచ్చారు. సీఎం రేవంత్ రెడ్డి మరి ఈ యొక్క హైదరాబాద్ను ఫోర్త్ సిటీగా చేస్తామంటున్నారు. ఈ తెలంగాణ రాష్ట్రాన్ని ఫ్యూచర్ స్టేట్గా చూస్తున్నారు. తర్వాత ఎట్ the same time ప్రపంచంతోనే మాకు పక్క రాష్ట్రాలతో పోటీ కాదు.
Telangana state will be model entire Bharat,
అంటే మీకున్న అధికారం కేవలం ఇంకొక 2 సంవత్సరాలు. లాస్ట్ ఇయర్ మనం ఎన్నికల సంవత్సరం చూసుకుంటే
ఎంటైర్ భారతదేశంలో ఇతర దేశాలు కూడా తెలంగాణ లెక్క సిటీ ఉండాలని, హైదరాబాద్ లెక్క సిటీ ఉండాలి, తెలంగాణ లెక్క ఒక స్టేట్ ఉండాలని చెప్పుకునే విధంగా తెలంగాణను అభివృద్ధి పదంలో ముందుకు తీసుకొని వెళ్తాము. ఆ యొక్క విజన్ తోటే మా ముఖ్యమంత్రి గారు పనిచేస్తుండ్రు. దాన్ని తట్టుకోలేక ఈ 15 మంత్స్లో వాళ్ళు 10 ఏళ్లలో చేయలేంది 15 నెలల్లో మేము చేసినామని చెప్పి, అందుకే ఏమి మాట్లాడాలి ఏమి మాట్లాడితే మళ్ళీ విమర్శల పాలైతానని ఒక భయంతో వారి స్వయంగా వారి తండ్రి కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు బయటికి రాకుండా కేవలం ఆయన ఫార్మ్ హౌస్కి పరిమితం అయిండు. ఆయన పరిమితం కానీకి అదే ప్రథమ కారణము. వీళ్ళు నిజంగా చిత్తశుద్ధి ఉంటే పోయి వాళ్ళ నాయనని అడగమని చెప్పండి, వాళ్ళ నాయన చెప్తాడు.
ఇప్పుడు కాళేశ్వరం లాంటి ప్రాజెక్టును సరిగా మీరు వినియోగించుకోలేదు. కేసీఆర్ మీద కోపంతోనే 15 నెలలుగా మీరు ఆ ప్రాజెక్టును వినియోగించడం, గోదావరి ఎండిపోయింది, భూగర్భ జలాలు ఇంకిపోయినాయి, పొలాలు ఎండిపోతున్నాయి, మంచినీటి కష్టాలు వచ్చినాయి.
ఒక ప్రాజెక్ట్ ఒక ప్రాజెక్ట్ కట్టినప్పుడు ఆ ప్రాజెక్ట్ కంప్లీట్గా ఇనాగ్రేట్ కాకుండా అది కూలే పరిస్థితి ఉంది. అంటే ఆ కాళేశ్వరం మీరు కమిషన్ల కోసం కట్టినరా దేనికోసం కట్టినారు స్పష్టంగా కనబడుతుంది. ఇప్పుడు అవన్నీ చాలా క్లియర్గా కనబడ్డాయి కాబట్టి ప్రజలు వాళ్ళకి ఆ తీర్పు ఇచ్చారు. ఇలా మా సంక్షేమాల పైన మాట్లాడుతారు. మేము ఇచ్చిన గ్యారంటీలకి 10% యాడ్ చేసి వాళ్ళు కూడా ఒక మేనిఫెస్టో రిలీజ్ చేశారు. అయినా కూడా ప్రజలు వాళ్ళని విశ్వసించలేదు.
అవును.
ఎందుకనంటే వాళ్ళు ఇచ్చిన అమలు చేయాలి, వీళ్ళకి ఆ చిత్తశుద్ధి లేదని చెప్పి ప్రజలు కాంగ్రెస్ పార్టీని నమ్మి ఓట్లేసి గెలిపించారు. మాకు ఓట్లేసి గెలిపించినందుకు 100% మేము చెప్పింది ప్రతి ఒక్కటి చేసి తీర్థం. కొద్దిగా ఏదైనా ఆలస్యమైనా ప్రజాప్రభుత్వం ప్రజాపాలనలో ప్రజలకే చెప్పి ఒప్పించి మెప్పించి చేసి తీర్థం. ఇది మా చిత్తశుద్ధి.
అంటే మేము ఆ 10 ఏళ్ళలో కేవలం 4,17,000 కోట్ల అప్పులు మాత్రమే చేశాము. కానీ ఇప్పుడు వచ్చిన కాంగ్రెస్ ప్రభుత్వం ఈ 15 నెలల్లో ఒక్క ఏడాదిలో 1,68,000 కోట్ల అప్పులు చేసిందని
ఇప్పుడు ఒక విషయం, ఎన్ని అప్పులు చేసిర్రు, 7.5 లక్షల కోట్లు అప్పైనా లేదా, కాంట్రాక్టర్కి ఎన్ని బకాయిలు పెండింగ్ ఉన్నాయి, అన్నీ చాలా స్పష్టంగా ఈరోజు కనబడుతున్నాయి, బయటకు వచ్చినాయి. ఇలా సర్పంచ్లు ధర్నా చేసినా, కాంట్రాక్టర్లు వచ్చి ధర్నా చేసినా, ఫీజు రియంబర్స్మెంట్ రిలీజ్ కాలేదన్నా, ఆరోగ్యశ్రీకి సంబంధించిన పైసలు రాలేదని చెప్పి హాస్పిటల్ వాళ్ళన్నా, ఇవన్నీ కూడా 3 సంవత్సరాలు 4 సంవత్సరాలకి పెండింగ్ ఉన్నాయి. ఇవన్నీ గిన వాళ్ళ హయాంలో వాళ్ళు సక్రమంగా ఇచ్చింటే ఈరోజు ఈ పరిస్థితి వచ్చేదా?
ఈ పరిస్థితికి కారకులు ఎవరు? సర్పంచులు ఏదైతే ఆ రోజు ముర్రో ముర్రో అని మొత్తుకుంటే సంవత్సరాలు సంవత్సరాలు పట్టించుకోని వాళ్ళు ఇవాళ సర్పంచులు ధర్నా చేస్తే పోయి ఆ ధర్నాలో కూర్చొని మాట్లాడతారు. ఈరోజు ఆ ధర్నా చేసే పరిస్థితి తీసుకొచ్చింది ఎవరు? ఈరోజు తెలంగాణ రాష్ట్రానికి ఈ పరిస్థితి రానికి కారణం ఎవరు? ఏదైతే కేంద్ర ప్రభుత్వానికి మిషన్ భగీరథ ద్వారా ప్రతి ఇంటికి కూడా తాగునీరు సరఫరా వచ్చేసింది, ఇచ్చేసినామని చెప్పి మీరు అంటే దాన్ని ఒక లేఖ సమర్పించారు. ఈరోజు సెంట్రల్కి వెళ్ళి కూడా ఫండ్స్ వస్తలేవు, ఆల్రెడీ తాగునీరు అందరు కూడా అన్నింటి కూడా నల్లాలు వచ్చినాయి కదా అని చెప్పని ఆ లేఖను మీరు ఎందుకు ఇచ్చిర్రు? కానప్పుడు అవగాహన లేకుండా, ఆలోచన లేకుండా, సంపూర్ణ జ్ఞానము సంపూర్ణ అవగాహన నాకే ఉంది, అన్నిటిపైన నాకంటే పెద్ద మేధావి లేడు ఈ ప్రపంచంలో అని చెప్పని తలతిక్కతోటి తీసుకున్న కొన్ని ఒక ఆలోచన లేని ఒక నిర్ణయాల వల్ల ఈరోజు తెలంగాణ రాష్ట్రానికి పరిస్థితి వచ్చింది.
వెంకట్ గారు, మీరు ఎంబీబీఎస్ చదువుకున్నారు, ఇప్పుడు ఎన్ఎస్యుఐతోని ప్రతిపక్షంలో కూడా చాలా యాక్టివ్గా పనిచేశారు, ఇప్పుడు ఎమ్మెల్సీ అయ్యారు. సో ఈ మూడింట్లో మీరు చూసుకుంటే ప్రభుత్వంలో ఎమ్మెల్సీగా ఉండడం బాగా అనిపించిందా మీకు, ప్రతిపక్ష నాయకుడిగా ఉన్నప్పుడు బాగా అనిపించింది?
ఈ ప్రతిపక్ష పార్టీ ఒక విద్యార్థి విభాగ రాష్ట్ర అధ్యక్షుడు అనుకున్నప్పుడు నా పరిమితి కేవలం విద్యార్థి యువజన యువకులకు సంబంధించిన సమస్యలు లేవనెత్తడము, కేవలం లేవనెత్తడం కాదు, ఆ సమస్యల్ని ప్రభుత్వం పరిష్కరించే విధంగా ప్రభుత్వానికి బాధ్యతతోటి వాళ్ళకి వివరించడం, ఎవరు అధికారంలో ఉన్నా ఆ సమస్యల్ని పరిష్కరించే దిశగా నేను ప్రయత్నించిన. ఆ రోజున్న ప్రభుత్వం ఒంటెద్దు పోకడతోటి ఏదైతే సంబంధించి మాట్లాడలేదో వాళ్ళు ఇబ్బంది పెట్టారు కాబట్టి ఈ రోజు ఏదైతే ఎమ్మెల్సీగా ఆ ఉన్న సమస్యలన్నింటినీ కూడా పరిష్కరించే దిశగా పనిచేస్తున్నాను.
Okay, thank you.
Thank you.
So MLC Balmoor Venkat మరి గతంలో తాను ఎన్ఎస్యుఐ రాష్ట్ర అధ్యక్షుడిగా, అలాగే ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వంలో ఎమ్మెల్సీగా ఉన్నప్పటికీ కూడా ప్రజల సమస్యల పరిష్కారం కోసం కృషి చేస్తాను. సో దాంట్లో వెనక్కి తగ్గే ప్రసక్తి లేదు. 10 ఏళ్ళుగా కూడా మరి అధికారం చెలాయించిన బీఆర్ఎస్ పార్టీ నాయకులు ఇంకా కాంగ్రెస్ పార్టీపై విమర్శలు చేయడం అయితే నిజంగా ఇది సిగ్గుచేటు అంటున్నారు. అట్ the same time ఇక ఇప్పుడున్న ప్రభుత్వం ఖచ్చితంగా ప్రజలకు ఇచ్చిన హామీలన్నీ నెరవేరుస్తుంది. దాంట్లో మరి ఒక్కొక్కటిగా మేము సర్దిద్దుకొని పోతున్నాం. సో మరి 7 లక్షల కోట్ల అప్పులు చేసిన నేపథ్యంలోనే ప్రజలకు అన్ని విషయాలు వివరిస్తూ కూడా ముందుకెళ్తున్నాం. సో కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిన ఏ హామీ కూడా మరి ఖచ్చితంగా మరి మేము విస్మరించము, అమలు చేసి తీరుతామని చెప్తున్నారు. ఇది వాటి స్పెషల్ ఇంటర్వ్యూ.